సోంపూర్ అనే ఊరు రెండు భాగాలుగా విభజించబడిన చిన్న ఊరు. సోంపూర్లో ఒకవైపు ధనవంతులు నివసిస్తారు. అలానే ఇంకోవైపంతా పేదవారు. కాని ప్రభుత్వం వాళ్ళందరికీ ఒకటే పార్క్ని నిర్మించింది. పేదవాళ్ల పిల్లలైనా లేక ధనవంతుల పిల్లలైనా సాయంత్రమయ్యేసరికి అందరూ అదే పార్క్లో ఆడుకోవాలి అనమాట. అమ్మా నాన్నల సంగతి ఏమైనా కాని ధనవంతుల పిల్లలకు మాత్రం వాళ్ళు డబ్బున్న వాళ్ళ పిల్లలు అనే గర్వం చాలా ఉండేది. పార్క్లో ఆడుకోడానికి అన్ని రకాల ఆట వస్తువులు ఉన్నప్పటికీ కూడా ధనవంతుల పిల్లలు సొంతంగా కొత్త కొత్త బొమ్మలు తెచ్చుకునేవారు అక్కడికి. వాళ్ళు ఆ బొమ్మలతో ఆడుకోవడం చూసి ఈ పేద పిల్లలు ఆడుకోవడం మర్చిపోయి వాళ్ళ కొత్త బొమ్మలను చూస్తూ నించుండిపోయేవారు.
చింకు అక్క, వాళ్ళ ఇల్లు చూడు ఎంత అందంగా ఉందో. మనం కూడా ఒకసారి వాళ్ళ ఇల్లు దగ్గరికి వెళ్ళి చూసి వద్దామక్కా.
మనం చూడలేము రాజు. వాళ్ళు మనల్ని ఆ ఇంటి దగ్గరికి రానివ్వరు. అలానే ఆ ఆడుకునే ఇంటిని కనీసం చూడనివ్వరు కూడా.
ఒకే ఒక్కసారి వెళ్దామక్కా, ప్లీజ్.
అలా మారం చేస్తూ రాజు తన అక్క చింకూని ఆ ధనవంతుల పిల్లల టాయ్ హౌస్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. వాళ్ళని చూసిన ఆ ధనవంతుల పిల్లలు
మీరు ఇక్కడేం చేస్తున్నారు? ఆ? దూరంగా వెళ్ళండి మా టాయ్ హౌస్ నుంచి. లేదంటే నేనే దీన్ని విరక్కొట్టి మా మమ్మీతో మీరే చేశారని చెప్తాను. ఎలా అయినా ఇది డబ్బున్న వాళ్ళ సెక్షన్, మీ పేదవాళ్ళు ఇక్కడికి రాకూడదని తెలీదా నీకు?
అలా ఆ ధనవంతుల పిల్లలు రాజు ఇంకా చింకూని చాలా అవమానిస్తారు. ఇంతలో అక్కడికి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి వాళ్ళకి నచ్చచెప్తారు, అలా ఎవ్వరితో తప్పుగా అవమానించి మాట్లాడకూడదు అని. అలానే చింకు ఇంకా రాజుకి క్షమాపణలు కూడా చెప్పమని అంటారు. కాని ఆ పిల్లలు గర్వంతో వాళ్ళని క్షమాపణలు అడగకుండా రాజు ఇంకా చింకుని ఇంకా అవమానించి అక్కడనుంచి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ పిల్లల తల్లి రాజు ఇంకా చింకుతో, వాళ్ళ తరపున నేను మిమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నాను పిల్లలు. నా పిల్లలన్న మాటలు మీరు మనసులో పెట్టుకోకండి. వాళ్ళకి కొంచెం మారమెక్కువ అని అంటూ ఆ ధనవంతుల పిల్లల తల్లి కూడా అక్కడనుంచి వెళ్ళిపోతుంది. రాజు ఇంకా చింకు కూడా దిగులుగా వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తరువాత రోజూ సరదాగా ఉండే పిల్లలు ఈరోజు దిగులుగా ఉండడం చూసి రాజు ఇంకా చింకు వాళ్ళ తండ్రి రాజీవ్ వాళ్ళతో మాట్లాడతాడు.
ఏమైంది పిల్లలు, చాలా దిగులుగా కనిపిస్తున్నారు. ఎవరైనా ఏమైనా అన్నారా మిమ్మల్ని?
ఏం లేదు నాన్నా, ఊరికనే ఇలా ఉన్నాము, ఏమీ జరగలేదు
అని చెప్తూ మాట దాటేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది చింకు. కాని రాజు తన తండ్రికి జరిగిన విషయమంతా చెప్పేస్తాడు. అంతా వినిన తరువాత తండ్రి రాజీవ్
మన దగ్గర ఏముందో దాంతోనే సంతోషంగా ఉండాలి, లేదా ఆశించిన దానికోసం కష్టపడాలి. కాని ఎప్పుడూ కూడా ఇతరుల దగ్గర ఉన్న వాటిని చూసి మనలో ఈర్ష్య పెంచుకోవడం లేక బాధపడడం లాంటివి చెయ్యకూడదు పిల్లలు.
హా, చాలా బాగా అర్థమైంది నాన్న మాకు
అని చెప్తూ ఇద్దరు పిల్లలూ వెళ్ళి అన్నం తిని ఆరాంగా పడుకుంటారు. ఆ మరుసటి రోజునుంచి చింకు పార్కులో ఆడుకోడానికి వెళ్లడం మానేస్తుంది. అందుకని రాజు ఒక్కడే ఆడుకోడానికి వెళ్ళేవాడు. అలా ఎప్పటిలాగానే ధనవంతుల పిల్లలు ఆడుకునే బొమ్మలు చూసి బొమ్మలా నించుండిపోతాడు.
ఏటి రాజు, ఈరోజు ఒక్కడివే వచ్చావు? ఇలానే జరుగుతుంది మాలాంటి ధనవంతులతో పెట్టుకుంటే, మాతో సమానంగా ఆడుకోవాలని చూస్తే. హోహోహోహోహో. నీలాంటి వాళ్ళు ఇలాంటి టాయ్ హౌస్ని జీవితంలో ఎప్పుడు చూడలేరు.
ఈసారి రాజు ఏమీ మాట్లాడకుండా గప్చుప్గా ఏడుస్తూ అక్కడనుంచి వెళ్ళిపోతాడు.
ఏమైంది రాజు, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ ఆ ధనవంతుల పిల్లలు నిన్ను ఏమైనా అన్నారా?
నేను ఇంకెప్పుడు ఆ పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళను అక్క. వాళ్ళు కొంచెం కూడా మంచి పిల్లలు కాదు.
మనం రేపు ఖచ్చితంగా పార్క్కి వెళ్దాం రాజు. నిన్న నాన్న చెప్పిన మాటలు బాగా గుర్తుండిపోయాయి నాకు. అందుకే ఇటు చూడు, మన కొత్త టాయ్ హౌస్.
వావ్ అక్క, ఏ టాయ్ హౌస్ వాళ్ళ దానికంటే చాలా చాలా బాగుంది. ఇది ఎక్కడ కొన్నావక్క?
నేను దీన్ని ఎక్కడ నుంచి కొని తీసుకురాలేదు రాజు. దీన్ని నేనే తయారు చేశాను. అది కూడా మన పాత బొమ్మలను పోగు చేసి
అని అంటూ మరుసటి రోజు సాయంత్రం చింకు ఇంకా రాజు వాళ్ళ టాయ్ హౌస్ని తీసుకుని పార్క్కి వెళ్తారు. అక్కడ ఆ ధనవంతుల పిల్లలు ఆ టాయ్ హౌస్ని చూసి ఆశ్చర్యపోతారు. ప్రతిరోజూ చింకు ఇంకా రాజు వాళ్ళని ఎలా చూస్తూ నించుండిపోయేవారో ఈ రోజు వాళ్ళు కూడా రాజు చింకుని అలా చూస్తూ నించుండిపోతారు. కాని చింకు వాళ్ళని కూడా తనతో పాటు ఆడుకోడానికి పిలుస్తుంది. అది చూసిన ఆ ధనవంతుల పిల్లల తల్లి తన పిల్లలతో వెళ్ళండి పిల్లలు, అందరూ కలిసి ఆడుకోండి. మనం ధనవంతులం అయినప్పటికీ కూడా అలాంటి మంచి టాయ్ హౌస్ని కొని ఇవ్వలేను. అందుకే ఎప్పుడూ అందరితో కలిసి మంచిగా ఉండాలి. అంతటితో పిల్లలంతా చక్కగా కలిసి ఆడుకోవడం మొదలుపెడతారు. జ్వాలాపూర్ అనే ఊరిలో చాలా ఇల్లులు ఉన్నాయి. ఇంకా జనాలు కూడా నివసించేవారు. కాని ఆ ఊరి గురించి ఇంత ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే అక్కడ రెండు ఇల్లులు ఉండేవి. జ్యోతి ఒక ధనవంతుడి భార్య. అలానే డబ్బు ఉంది అనే గర్వం కూడా ఉండేది తనకి. తన పెద్ద ఇంటి ఎదురుగా ఒక పేద ఇంటి భార్య తారా నివసిస్తూ ఉండేది. జ్యోతి దగ్గర అన్నీ లోటు లేకుండా ఉన్నప్పటికీ తనకి మనశ్శాంతి మాత్రం ఉండేది కాదు. ఎందుకంటే తన ఇంటి ముందు ఉండే ఒక పేద రైతు భార్య తన దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా అంత సంతోషంగా ఉండడం వల్ల. బాక్స్లో కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం తినేయాలి, సరేనా? అని అంటూ తారా తన కూతురుని స్కూల్కి పంపించిన తరువాత తన భర్తతో, మీరు వెళ్ళండి, మధ్యాహ్న భోజనం నేను పొలం దగ్గరికి తీసుకుని వస్తానులేండి
సరే తారా, నేను వెళ్తున్నానైతే.
అని అంటూ తన భర్త కూడా పొలం పనికి వెళ్ళిపోతాడు. అది అంతా తన పెద్ద ఇంటి గేట్లోనుంచి చూస్తున్న జ్యోతి తన ఇంట్లోకి వెళ్ళిపోయి,
తల్లి పింకీ, స్కూల్కి లేటవుతుంది కదా, ఎక్కడ ఉన్నావ్? నేను ఇక్కడ ఉన్నానమ్మా, స్కూల్కి రెడీ అవుతున్నాను. టిఫిన్ మొత్తం తినేయాలి, ఏమీ మిగల్చకు బాక్స్లో. కొత్తగా చెప్తున్నావేంటమ్మా, నాకు తెలుసు కదా, మిగల్చనులే.
అని అంటూ జ్యోతి కూతురు పింకీ అక్కడనుంచి వెళ్ళిపోతుంది. ఆ తరువాత జ్యోతి తన గదిలో ఉన్న తన భర్త దగ్గరికి వెళ్ళి,
మీకోసం టిఫిన్ తయారు చేయమంటారా అండి?
వద్దు, టిఫిన్ తినే అంత టైం నాకు లేదు. నువ్వు తిను జ్యోతి.
అని అంటూ తన భర్త కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఇంట్లో అంతమంది పనివాళ్లు ఉన్నప్పటికీ కూడా జ్యోతికి ఒంటరిగా ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు దిగులుగా ఉన్న జ్యోతి దగ్గరకు ఒక పనమ్మాయి వచ్చి,
నాకు తెలుసమ్మగారు, మీరు ఆ తారాని చూసి ఎప్పుడూ బాధపడతారు అని. మీలాగానే తను కూడా బాధపడాలి అని మీరు అనుకుంటే నా మాట వినండి.
అని అంటూ ఆ పనమ్మాయి జ్యోతికి ఒక సలహా చెప్తుంది. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తరువాత,
తల్లీ పింకీ, పద అలా సరదాగా బయటికి వెళ్ళి వద్దాం. దారిలో ఐస్ క్రీం తిందువుగాని. అలానే నీకు నచ్చిన బొమ్మలు కూడా కొనుక్కో.
ఆ మాటలు విని పింకీ చాలా సంతోషిస్తుంది. అలానే తన అమ్మతో కలిసి బయటికి వెళ్ళడానికి తయారవుతుంది. ఇద్దరూ అలా బయటికి వెళ్లి ఐస్ క్రీం తిని మంచి బొమ్మలు కొనుక్కొని ఇంటికి వచ్చేటప్పుడు తారా ఇంటి ముందు ఆగి,
ఏంటి తారా, నీ కూతురికి ఆరోగ్యం బాగోలేదా ఏంటి? తను చూడడానికి ఇలా ఉంది.
అదేం లేదు జ్యోతిగారు, తను బానే ఉంది. కాని మట్టిలో ఆడుకుంటూ ఉంటుంది కదా, అందుకే అలా కనిపిస్తుంది అనుకుంటా
చీచీచీ, మట్టిలో ఆడుకుంటుందా? మా పింకీని చూడు, ఇప్పటివరకు మట్టిలో కాలు కూడా పెట్టలేదు ఎప్పుడూ. పద తల్లి, వెళ్దామిక్కడ నుంచి.
అని అంటూ జ్యోతి తన కూతురుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదే ఆ పని అమ్మాయిచ్చిన సలహా. తారాని తక్కువ చేసి మాట్లాడి తను బాధపడేలా చేయడం, ఇంకా తనకి డబ్బు ఆశ కలిగేలా చేయటం. తారా ఆ మాటలు విని బాధపడుతుంది. కాని తన మనసులో డబ్బు మీద ఆశలాంటివి మాత్రం కలుగవు. పద తల్లి, కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకుందుగాని. జ్యోతి తారాని ఇన్ని మాటలు అన్నప్పటికీ కూడా తను రాత్రికి ఆరాంగా బయట కూర్చొని తన భర్త ఇంకా కూతురుతో కలిసి భోజనం చేస్తుంది. నవ్వుతూ ఉంటుంది, సరదాగా కబుర్లు చెప్తూ ఉంటుంది. అది చూసిన జ్యోతి
అసలు ఏముంది ఈ తారా దగ్గర? నేను ఇన్ని మాటలు అన్నప్పటికీ కూడా ఇంత ఆరాంగా, సంతోషంగా ఉంటుంది.
తన భర్త వస్తాడు. అలా అక్కడికి వచ్చి తనకి ఒక అనారోగ్యం వచ్చింది అని, ఆ రోగం తగ్గాలి అంటే తను ఇలా చేయాలి అని చెప్తాడు.
మనం కూడా కొన్ని రోజులు తారా ఇంకా తన కుటుంబంలాగా ఒక చిన్న మట్టి ఇంట్లో ఉన్నట్టు జీవితాన్ని గడపాలి. ఈ పని నేను ఒక్కడ్నే కూడా చెయ్యొచ్చు, కానీ డాక్టర్ గారు చెప్పారు భవిష్యత్తులో ఇది మీకు కూడా రావచ్చు ఏమో అని. అందుకే మనం రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం.
అని చెప్పి జ్యోతి భర్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం జ్యోతి కూడా తారాలాగానే తన ఇంటి పక్కనే ఒక చిన్న ఇంట్లో ఉండడం మొదలుపెడుతుంది. ఇప్పుడు జ్యోతి దగ్గర పనిచేయడానికి పనివాళ్లు ఎవ్వరూ లేరు. అందుకని ప్రతి పని తానే సొంతంగా చేసుకోవాల్సి వచ్చేది. రాజ్ కూడా తన శరీర ఆరోగ్యం కోసం తారా భర్తతో కలిసి పొలం పని చేయడానికి వెళ్ళేవాడు ప్రతిరోజూ. పింకీ కూడా ప్రతి పనికి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉండేది. అమ్మా అన్నం పెట్టు, అమ్మా స్కూల్కి తయారు చెయ్యి అంటూ ఉండేది. అలా జ్యోతి రోజంతా ఇలా గడిచిపోతూ ఉండేది.
జ్యోతి, భోజనం కట్టావా? నేను వెళ్ళాలి.
మీరు వెళ్ళండి. మధ్యాహ్న భోజనం పొలం దగ్గరకు తీసుకుని వస్తాను నేను.
అని అంటూ జ్యోతి తన భర్తని ఇంకా తారా ఏమో తన భర్తని పంపించేస్తారు. అది అంతా చూసి జ్యోతికి చాలా సంతోషంగా ఉంటుంది. అలానే మనసుకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం అందరూ కలిసి కూర్చొని భోజనం చేస్తారు. అలానే రోజంతా జరిగిన సంగతులు మాట్లాడుకుంటారు. ఆ తరువాత జ్యోతికి ఈ విషయం అర్థమవుతుంది, తారా ఎప్పుడూ అంత సంతోషంగా ఎలా ఉంటుందా అని.
నేను ఇంత డబ్బున్న తల్లిని అయినా సరే నా కూతురుతో తృప్తికరమైన రోజులు లేవు. తారా ఇంత పేద తల్లి అయినప్పటికీ కూడా ఎప్పుడూ తన కుటుంబంతో ప్రేమగా ఉంటుంది.
అని అనుకుంటూ జ్యోతి మళ్ళీ తన పెద్ద ఇంటికి వెళ్ళిన తరువాత కూడా పని మొత్తం తానే సొంతంగా చేసుకుంటూ కుటుంబంతో కలిసికట్టుగా జీవించేది.